బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డులలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పర్యటించారు. ఈ మేరకు స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. వార్డుల్లో తిరిగి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలు సమస్యలను స్థానిక ప్రజలు ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. ఇళ్ల స్థలాల్లో ఎన్ని ఖాళీలున్నాయి, వాటి వివరాలు నాకు తెలపాలని హౌసింగ్ ఏఈ పెంచలయ్యను ఆదేశించారు. రోడ్డు వేయించాలని ఎనిమిదవ వార్డు ప్రజలు కోరగా త్వరలోనే మీ సమస్యను పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. అనంతరం వార్డుల్లో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి సమపాలనలో జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రకటించిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన జగనన్న కాలనీలలో అంతా అవినీతిమయమైందని ఆరోపించారు. ఇరిగేషన్ శాఖతో పాటు అన్ని శాఖలలో వైసీపీ నాయకులు అవినీతికి పాల్పడ్డారని విమర్శించారు. ఈ అవినీతిపై విచారణ జరిపి వాస్తవాలు ప్రజల ముందు ఉంచుతామని స్పష్టం చేశారు. తనను ఎంపీని అత్యధిక మెజారిటీతో గెలిపించిన కోవూరు ప్రజలకు ఆమె ధన్యవాదాలు తెలిపారు.
ప్రతి ఒక్కటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇంతకు ముందు కూడా మనం అనుకున్న విధంగా ఎక్కడ కూడా రాజీ పడకుండా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఎన్నో గుంతల రోడ్లు ఎన్నో గుంతల రోడ్లు మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎన్నో గుంతల రోడ్లు పూడ్చుకోవడం జరిగింది. అది ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి నాయకుడికి. కానీ ఆఖరాకి ఇక్కడ తిరిగే వైఎస్ఆర్సీపీ నాయకుడికి కూడా తెలుసు, ఇంతకు ముందు ఎక్కడ పడిపోతున్నాడో, ఇప్పుడు ఎక్కడ సరిగ్గా నడుస్తున్నాడో, ఎక్కడ సరిగ్గా పోగలుగుతున్నాడో వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ ఆత్మ సాక్షికి తెలుసు. కాబట్టి ఇలాంటివి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ప్రజల కోసం, పేద ప్రజల కోసం అనే కాన్సెప్ట్ తో అన్నా క్యాంటీన్లు రెండు వందల దాకా ఓపెన్ చేశాం. ప్రతి ఒక్క పేదవాడు ఐదు రూపాయలకి అన్నం తినగలుగుతున్నాడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఐదు రూపాయలు ఇస్తే బ్రహ్మాండమైన భోజనం చేయగలుగుతున్నారు. కాబట్టి అదేవిధంగా హౌసింగ్ తీసుకుంటే అందరివి ఎన్రోల్ చేశాం. గత ప్రభుత్వంలో ఈ హౌసింగ్ అనేది, ఇప్పుడు ఇక్కడికి వచ్చాను నేను, ఇక్కడ ఒక జగనన్న కాలనీ ఉందంట, దాంట్లో ఏడు వందల ఇల్లులు అలాట్ చేశారని చెప్తున్నారు. అందులో ఇల్లు అలాట్ చేసింది ఎవరికో తెలీదు, పొజిషన్ సర్టిఫికేట్ ఎవరికి ఇచ్చారో తెలీదు, కట్టింది ఎవరో తెలీదు, కాంట్రాక్ట్ ఎవరో తెలీదు, అసలు లబ్ధిదారులు ఎవరో తెలీదు. వాళ్ళు ఈ రోజు మళ్ళీ తిరిగి వస్తున్నారు. వాళ్ళని అన్యాయం చేసి వాళ్ళ పేర్లతో రాసి మీరు అమ్ముకున్నారు. వాళ్ళకి ఈ రోజు వాళ్ళ పేరు ఎన్రోల్ అయ్యింది కంప్యూటర్లో, వాళ్ళకి ఈ రోజు ఇల్లు రావట్లేదు. ఇది మీరు గత ప్రభుత్వంలో చేసి మళ్ళీ ఇప్పుడు వెన్నుపోటు దినమంట వీళ్ళ ఇంకేదన్నా ఇంకే దానికి ఏం పేరు పెట్టాలో మనకు తెలియదు. ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు వెన్నుపోటు నాయకుడే. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ చేసింది ఇదే. పేద ప్రజలకి కనీసం సరే మిగతా అన్ని ఈ రోజు ఇది నేను పేద ప్రజలకి ఒక్క బుచ్చిరెడ్డిపాళెం దగ్గరే, కట్టుబడిపాళెం దగ్గర ఏడు వందల ఇల్లులు ఇచ్చుంటే జగనన్న కాలనీ అని పెట్టుంటే ఆ ఏడు వందల మందికి మీరు లబ్ధిదారులకి సరిగ్గా ఎంత మందికి ఇల్లు చేర్చగలిగారు, ఆ లబ్ధిదారులు ఎంతమంది దాన్ని ఉపయోగపట్టుకుంటున్నారు, ఎంతమంది కాంట్రాక్టర్లు ఆ ఇల్లులు చక్కగా కట్టించారు, ఇవన్నీ చూస్తే మీ వెన్నుపోటు దినం ఏంటో, మీరు ఎవరికి వెన్నుపోటు పొడిచారో, ప్రజలకి వెన్నుపోటు పొడిచారా, మీరు ఎవరికి మీ నాయకులకే మీరు పొడుచుకున్నారా, ఏం చేశారో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా వెన్నుపోటు దినమని చెప్పి ఏదో మీకు ఒక పేపర్ ఇచ్చారు, దాన్ని అడుగుచ్చొని మాట్లాడేసి ఇంటికి వెళ్ళిపోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
Yeah.